రక్షణ పొందుకోవడం జరిగింది. ఆ సమయంలో ఈ మైక్ 2010లో మరి 12 నెల 12 తారీఖున మరి రక్షణ పొందుకోవడం జరిగింది. మరి నా జీవితంలో మరి చాలా ప్రతికూలమైన పరిస్థితులు ఎదురయ్యాయి. ఇది చర్చి యానివర్సరీ అని కూడా మీకు చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా మరి చర్చి ప్రారంభించి 6 సంవత్సరాలు పూర్తయింది. ఇది 7వ సంవత్సరం. 6 సంవత్సరాలు కూడా నిజంగా చాలా అసలు సేవే వద్దు అనుకుని, సేవ కాదు కానీ అసలు బ్రతుకే వద్దు అనుకుని ఆలోచనల వరకు వెళ్ళిపోయాము. ఇక ఈ జీవితం వద్దు, ఇక ఈ బ్రతుకొద్దు, సేవలోకి వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయం. నేను సేవకుడిగా కాకముందు ఒక విశ్వాసిగా పరిచర్య చేసే వ్యక్తిగా ఉన్నప్పుడు అటువంటి ఆలోచన నాకు లేవు. కానీ సేవలోకి వచ్చిన తరువాత అనేకమైనటువంటి పరిస్థితులు కుటుంబ పరంగా కానీ అలాగే కొన్ని గ్రామ పరంగా కానీ చాలా ప్రతికూలమైన పరిస్థితులు నేను ఎదుర్కొన్నాను. సేవ గురించి పక్కన పెడితే నేను ఇంకా చనిపోవాలన్నటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోయిన తర్వాత మరి దేవుడు తన వాక్కు ద్వారా మరి నన్ను బ్రతకాలి, దేవుని కొరకే బ్రతకాలి, జీవితం మధ్యలో ముగించకూడదనే ఆలోచనతో దేవుని వాక్యం ద్వారా బలపరచబడి మరి ముందుకు కొనసాగడం జరిగింది. ప్రియగా మరి 2009లో మరి మేము ఎప్పుడు చర్చికి వెళ్ళలేదు అంతకుముందు. ఈ బాబు కనపడుతున్నాడు కదా మీ అందరికీ, కనిపిస్తున్నాడా? వీళ్ళ డాడీ 2009లో చర్చికి తీసుకెళ్ళాడండి. నిజంగా దాన్ని ఎంత విలువ పెట్టినా సరే నేను ఆ యొక్క రుణం తీర్చుకోలేను. ఆ టైంలో నన్ను చర్చికి తీసుకెళ్ళకపోతే ఈరోజు మీ మధ్య ఒక సేవకుడిగా ఉండేవాడు కాదు. కేవలము చిన్న స్నేహం హాస్టల్లో చదువుకున్నప్పుడు నాకు వీళ్ళ డాడీ అంటే చాలా ఇష్టం. చాలా సున్నితమైనటువంటి మనసు, చాలా నెమ్మదిగా మాట్లాడతాడు. ఆ టైంలో ఆ వ్యక్తి, ఆ అబ్బాయి చెప్పినటువంటి మాట కాదని లేక మరి నేను చర్చికి తీసుకువెళ్తానని చెప్పినప్పుడు సరే అని మరి 2009లో నేను చర్చికి వెళ్ళడం జరిగింది. మరి వీళ్ళ డాడీ ఈరోజు మరి రాలేదు. వీళ్ళ నాన్నగారి పేరు ప్రవీణ్ చంద్. మరి ఆ చర్చికి తీసుకెళ్ళిన తర్వాత నేను మర్చిపోయాను, ఇంకా వదిలేసాను కూడా. ఇంకా అబ్బాయి ఎక్కడున్నాడో తెలీదు, ఎక్కడో అసలు ఎలా ఉన్నాడో తెలీదు, ఏం చేస్తున్నాడో తెలీదు, ఏమీ తెలీదు, ఏంటో తెలియదండి. నేను రాజమండ్రి దహించే మినిస్ట్రీలో 40 రోజులు ట్రైనింగ్ అవ్వడానికి వెళ్ళాను. అక్కడ ట్రైనింగ్ పూర్తి అయిపోతున్నటువంటి చివరి 10 రోజుల్లో ఒక ఆలోచన వచ్చింది. 10 రోజులు ఉపవాసం ఉండాలి, 10 రోజులు ఉపవాసం ఉండి దేవునిలో గడపాలని ఆలోచనతో 10 రోజులు నేను ఉపవాసం ఉన్నాను. ఆ సమయంలో ఒక ఆలోచన వచ్చింది, నిన్ను ప్రభు చెంతకు నడిపించింది ఎవరు, నిన్ను నన్ను పరిచయం చేసింది ఎవరు, నా సన్నిధికి నిన్ను తీసుకొచ్చింది ఎవరని చాలా అదే ప్రేరేపణ. నేను అనుకున్నాను, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కదా, ఇప్పుడు ఆలోచన వస్తుంది ఏంటి, ఇప్పుడు ఆ ప్రేరేపణ వస్తుంది ఏంటని. అప్పుడు ఏం చేశానంటే, ఎలాగైనా డినామిస్ పూర్తయిన తర్వాత ఆ వ్యక్తిని కలవాలని మరి నేను ఇంటికి వచ్చిన తర్వాత డినామిస్ పూర్తి అయిపోయిన తర్వాత చెప్పడం జరిగింది. ఎక్కడున్నాడో తెలియదండి, ఎలా ఉన్నాడో తెలియదు. 16 సంవత్సరాలు అయింది. ఏంటి చిన్న ఊరి పేరు జ్ఞాపకం పెట్టుకొని గూగుల్ మ్యాప్లో ఆ రోజు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వెతకడం ప్రారంభించాను. వెంటనే అబ్బాయి లేడు, కానీ ఆ ఊర్లో కొంతమంది వ్యక్తులు మరి ఫోన్ నెంబర్ ఇచ్చారు. వెంటనే మరుసటి రోజే మరి నేను, నా భార్య, పిల్లలందరూ కూడా మరి అక్కడికి వెళ్ళాం. నిజంగా ఆ టైంలో ఎవరైనా ఒక 10 లక్షల రూపాయలు ఇస్తే నీకు ఎంత ఆనందం వస్తుందంటే చెప్పగలను, కానీ ఆ రోజు ఆ అబ్బాయిని చూసినప్పుడు నా ఆనందాన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేను. వెంటనే అక్కడికక్కడే మరి కౌగిలించుకొని చాలా ఏడ్చాను. నిజంగా అమ్మాయి ప్రభువుని పరిచయం చేసిన వ్యక్తి, నాకు రక్షణ మార్గం నడిపించిన వ్యక్తి. కాబట్టి నా జీవితంలో అది ఒక మలుపురానిటువంటి జ్ఞాపకం. ఎన్నిసార్లు చెప్పినా నాకు ఆ దుఃఖం అనేది ఆగదు. కాబట్టి మరి చాలాసార్లు చెప్పాను, అనేక మీటింగుల్లో కూడా నేను వాక్యం చెప్పినప్పుడు కూడా మరి చెప్పడం జరిగింది. ఏదేమైనా మరి ఆ కుమారుడు కొరకు ప్రార్థన చేయండి. దేవుడు వారికి మరి వివాహం కుమారుడికి మరి వివాహం అయింది. మరి వాళ్ళ భార్య గారు ఇక్కడే ఉన్నారు, సుధారాణి గారు. మరి దేవుడు వారికి ఒక చక్కటి గర్భఫలం ఇచ్చాడు. మరి తల్లి గారు ఉన్నారు, మరి తండ్రి గారు లేరు. మరి ప్రభునందు నిద్రించారు. మరి ఆ కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయండి. అలాగే ఈ పరిచర్యలో ప్రత్యేకంగా చెప్పాలంటే అండి, స్థలము కొనడము, మందిరం కట్టడం అనేది నా ఊహకు అందనిటువంటి విషయం. మరి అన్నయ్య గారు మరి మా సిటీ కాకినాడ సిటీ ఫెలోషిప్లో మమ్మల్ని ఎంతగానో ప్రేమించి కాకినాడ సిటీ ఫెలోషిప్లో సేవకులందరూ కూడా మరి ప్రార్థన చేసి మరి పరిచర్యకు చాలా సహాయం చేశారు. వారు ఎంతో ప్రోత్సహించారు కాకినాడ సిటీ ఫెలోషిప్. మరి చక్కగా సేవలో నేను ముందుకు కొనసాగుతున్నాను. మరి పరిచర్య కొరకు, సంఘం కొరకు మీరు ప్రార్థన చేయండి. ప్రత్యేకంగా సంఘ బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. ఇంకా మందిరంలో చాలా అవసరతలు ఉన్నాయి. అలాగే మేము ప్రతిరోజు కూడా మరి కొంతమంది వృద్ధులకు టిఫిన్ పెట్టడానికి కూడా దేవుడు కృప చూపించాడు. ఆ పరిచర్యలో కూడా ఎన్నో ఆటంకాలు వస్తూ ఉన్నాయి, ఎన్నో అవమానాలు కూడా ఎదుర్కొంటున్నాం. మరి నాకెవరు చెప్పరు, కానీ నాకు ప్రభు చెప్తాడండి. మరి నేను ఊహించగలను. మరి ఆ పరిచర్య కూడా మరి చక్కగా జరగాలని మీ యొక్క అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే నా భార్య కొరకు, నా కుటుంబం కొరకు, నా బిడ్డల కొరకు, నా యొక్క పరిచర్య అంతటి కొరకు మీ యొక్క అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ నా సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల గారికి ప్రత్యేకమైన వందనాలు. Thank you.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి లాజర్ గారు కూడా దేవుని యొక్క పిలుపులో ఒక ఏర్పాటు అంటూ ఉంటుంది. అది ఒక బ్రదర్ ద్వారా వారు దేవునిని తెలుసుకోవడానికి, దేవుని పరిచయం చేయడానికి దేవుడు చక్కటి అవకాశాన్ని వారికి ఇచ్చారు. మరి చాలామంది మనల్ని దేవునికి పరిచయం చేసిన వారిని, మనల్ని ఆత్మీయతలో నడిపించిన ఆత్మీయ తండ్రిదండ్రులు కూడా చాలామంది మర్చిపోతారు.
మర్చిపోవడం కాదు కానీ వారిని గుర్తు చేసుకుంటూ ప్రభు యందు కృతజ్ఞతలుగా బ్రతికిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి లాజర్ గారు మర్చిపోయినప్పటికీ ఆ ఉపవాస ప్రార్థనలో మరి దేవుడు వారు ఏ విషయంలో మర్చిపోరు, వారు మళ్ళీ తెలియపరచు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో మనం అనుకుంటాం, ఎక్కడి నుంచి వచ్చావో మనం మర్చిపోతామండి. ఒక స్థాయికి వచ్చిన తర్వాత మనల్ని స్థాయికి నడిపించిన వారిని మర్చిపోతాం. కానీ మర్చిపోయిన వారిని మళ్ళీ గుర్తు చేసి నీ యొక్క స్థితిని జ్ఞాపకం చేయగలవాడు దేవుడే. హల్లెలూయా. వారు లాజర్ గారు ఈ పరిచర్య విషయంలో ఎంతో కష్టపడ్డారు, ప్రయాసపడ్డారు. ఆ ప్రయాసకు